అందరికీ నమస్కారం. nara lokesh దెబ్బ, రామ్ గోపాల్ వర్మ అబ్బా అని చెప్పి సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఏంట్రా ఈ కథ అంటే, వ్యూహం చిత్రం తెలుసు, రామ్ గోపాల్ వర్మ తీసిన చిత్రం, అది పూర్తిగా పొలిటికల్ కోణంలో తీసింది, అది కూడా తెలుగుదేశం పార్టీని కించపరచడం కోసం తీసిన సినిమా. కాబట్టి ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటానని గతంలోనే nara lokesh సవాల్ చేశారు. ఎలా అడ్డుకుంటారో మేము చూస్తామని చెప్పి రామ్ గోపాల్ వర్మ కూడా సవాల్ చేసినప్పటికీ కూడా ఇప్పటికే మూడు సార్లు nara lokesh ముందు సవాల్ ఓడిపోయి తలదించుకునే పరిస్థితి రామ్ గోపాల్ వర్మకి. గతంలో ఆల్రెడీ సెన్సార్ సర్టిఫికేట్ను కూడా telangana high court single bench రద్దు చేసింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని విడుదల చేయడం కుదరదని చెప్పి మరొక నాలుగు వారాలు గడువిచ్చి మరొకసారి పూర్తిగా రివ్యూ చేయమని కూడా చెప్పింది. అయితే రివ్యూ చేయడానికి ఇంకా సమయం ఉన్నప్పటికీ నాలుగు వారాల గడువు రామ్ గోపాల్ వర్మకు ఆతృత ఆగల. nara lokesh అడ్డుకుంటే నేను ఆగటం ఏంటో అనుకున్నాడేమో కానీ సింగిల్ బెంచ్ కాదని డివిజన్ బెంచ్కి వెళ్ళాడు. డివిజన్ బెంచ్ కూడా ఏం చేసింది, ఆల్రెడీ సింగిల్ బెంచ్ ఒక మాట చెప్పింది కదా, మీకు ఎందుకు అంత కంగారు అని చెప్పి నెత్తి మీద మొట్టికాయలు వేసింది. వేయటమే కాదు, సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆదేశాల విషయంలో మేము జోక్యం చేసుకోబోము. సింగిల్ బెంచ్ ఏదైతే సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేసిందో ఆ విషయంలో కానీ, లేదా విడుదలకు నాలుగు వారాల సమయంతో పాటు ఒక డేట్ని ఫిక్స్ చేసిందో ఆ విషయంలో కానీ మేము జోక్యం చేసుకోలేము. సినిమా విడుదలకు మేము ఎటువంటి ఆదేశాలు మేము ఇవ్వలేము. ఎందుకంటే ఇది పూర్తిగా రాజకీయ కోణంతో తీసిన సినిమా. ఇటుపక్క తెలుగుదేశం ఏం వాదిస్తుంది, కేవలం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు, nara lokesh, అలాగే పవన్ కళ్యాణ్ వీరి మీద లేనిపోని ఆ అబద్ధాలు చెబుతూ కల్పిత కథలతో ఆ సినిమా అయితే తీయడం జరిగింది. పైగా అందులో ఉన్న మనుషులు ఎవరైతే పాత్రధారులు ఉన్నారో వారి యాజ్ it ఈస్గా వీరిని పోలిన విధంగా తయారు చేయడం జరిగింది. అంటే ప్రజల్లో చాలా బలంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పోలికలు అలా ఉన్నప్పుడు యాజ్ it ఈస్గా అది ప్రజల్లోకి చాలా స్పీడ్గా వెళ్ళద్ది. కాబట్టి ఇది పొలిటికల్ కోణంలో తీసిన సినిమానే, రాజకీయ కక్ష లేదు అంటానికి కుదరదు. ఎందుకంటే ఆ పాత్రల పాత్రధారుల ఉదాహరణ అని చెప్పి nara lokesh అయితే వాదించడం జరిగింది. nara lokesh వాదంతో సింగిల్ బెంచ్ ఏకీభవించింది కాబట్టే సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేసింది. కొన్ని అభ్యంతరకర ఘటనలు ఉన్నట్టుగాను అవి పొలిటికల్గా ఇతర పార్టీల మీద ప్రభావం చూపే విధంగా ఉన్నాయని చెప్పి సింగిల్ బెంచ్ అభిప్రాయపడటం జరిగింది. కానీ సింగిల్ బెంచ్ని కాదని డివిజన్ బెంచ్కి ఏమైంది, వెళ్తే ఏమైంది, మళ్ళీ మొట్టికాయలు పడింది. కాకపోతే తొమ్మిదవ తారీఖు లోపు ఈ రివ్యూ కమిటీ నివేదిక ఇవ్వాలని చెప్పి ఒక డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. అంటే ఈ నెల తొమ్మిదవ తారీఖుకి ఈ వ్యూహం సినిమాకు సంబంధించి మరొకసారి రివ్యూ చేసిన నివేదికనైతే కోర్టుకు సమర్పిస్తారు. ఆ కోర్టు పూర్తిగా పరిశీలించి చిత్రం విడుదల చేయొచ్చా లేదా, ఇందులో అభ్యంతరకర ఘటన ఏమైనా ఉన్నాయా లేదా, ఏమైనా కొన్ని సీన్స్ కట్ చేయాలా. మొన్న కూడా తెలంగాణ సింగిల్ బెంచ్ ఏం చెప్పిందంటే కొన్ని తొలగించాల్సిన పాత్రలను తొలగించకుండా అలాగే ఉంచారని చెప్పి చెప్పడం జరిగింది. రివ్యూ కమిటీ ఆల్రెడీ గతంలో చెప్పింది, ఇందులో కొన్ని సీన్స్ కొద్దిగా రాజకీయంగా ఇబ్బందికరంగా ఉన్నాయి, వాటిని తొలగించాలని చెప్పినప్పటికీ కూడా చిత్ర బృందం వాటిని తొలగించాల. ఆ విషయాన్ని కూడా సింగిల్ బెంచ్ గుర్తు చేయడం జరిగింది.
ఇప్పుడు డివిజన్ బెంచ్ కూడా దాదాపు సింగిల్ బెంచ్ వాదనలే వినిపించింది. ఈ సమయంలో మేము జోక్యం చేసుకోలేమని చెప్పింది. ఇక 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 జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి సినిమాల ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ సినిమాకి ప్రతి రూపాయి కూడా వైసీపీ నేతలు ఇచ్చింది, ఫండింగ్ మొత్తం కూడా వైసీపీ నేతలే. పైగా ఏపీలో అయితే దీన్ని ఫ్రీగా రిలీజ్ చేసినా రిలీజ్ చేస్తారు థియేటర్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా, ఫ్రీగా జనానికి చూపిస్తే ఎక్కువ మంది చూస్తారని ఫ్రీగా రిలీజ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫండింగ్ చేసిందే వాళ్ళ నేతలు కాబట్టి ఫ్రీగా రిలీజ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం. కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసం జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఇప్పట్లో ప్రజలు ఆయన నమ్మే పరిస్థితి లేదు, గెలిచే పరిస్థితి అంతకంటే లేదు. ఏదో ఒకటి చేసి కొంతైనా సరే తెలుగుదేశం పార్టీ మీద యాంటీ క్రియేట్ చేయాలి, ఆ ఉద్దేశంతో చేసిన ప్రయత్నమే ఇది. ముఖ్యంగా ఎన్టీ రామారావుకు సంబంధించి వెన్నుపోటు పొడిచాడని ఒక ఎపిసోడ్ని ఆధారంగా చేసిన తీసిన చిత్రమే ఇది. బట్ ఆ రోజు వెన్నుపోటు అనేది లక్ష్మీ పార్వతి పొడిచింది, చంద్రబాబు నాయుడు పొడవల. లక్ష్మీ పార్వతి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిస్తే చంద్రబాబు గారు పార్టీని కాపాడారు. లేకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ లేదు, చంద్రబాబు లేడు, ఎన్టీఆర్ లేడు, ఎవరూ లేడు, మొత్తం లక్ష్మీ పార్వతి చేతుల్లోకి వెళ్ళిపోయేది. పైగా ఆ రోజు నిర్ణయం తీసుకుంది చంద్రబాబు గారు కాదు, మొత్తం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకున్న నిర్ణయం. చంద్రబాబు గారు కాకపోతే ఇంకొక వ్యక్తి, అప్పుడు అశోక్ గజపతిరాజు అనుకున్నారు. చంద్రబాబు గారు నేను రాకపోతే అశోక్ గజపతిరాజు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు, కాక ఆయన కాకపోతే ఇంకొక వ్యక్తి. మొత్తానికి వాళ్ళంతా ఒక నిర్ణయం మీదకి వచ్చారు. కారణం లక్ష్మీ పార్వతి. సో దాన్ని చెప్పకుండా ఆ రోజు జరిగింది అదైతే లేదు, చంద్రబాబు నాయుడే లాక్కున్నాడు, చంద్రబాబు నాయుడే లాక్కుంటే రెండో దఫా వెంటనే కంటిన్యూగా ఎందుకు గెలిచాడు, పద్నాలుగులో ఎందుకు గెలిచాడు, రేపు పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో ఎందుకు గెలవబోతున్నాడు, ఇవన్నీ కూడా చెప్పాలి. కాబట్టి ఈరోజు యువతకు చాలామందికి తెలియదనే ఒక ఉద్దేశంతో దీన్ని బలంగా ప్రజల మనసులో రుద్దాలనే ఉద్దేశంతో తీసిన చిత్రమే ఈ వ్యూహం చిత్రం. ఇది కేవలం కల్పితాలు మాత్రమే. దీని వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఆడిస్తున్నటువంటి నాటకం. రామ్ గోపాల్ వర్మ అంటే గుర్తొచ్చేదంటే బూత్ సినిమాలు. బూత్ సినిమాలు తీసి సమాజానికి ఏమేమి ఇవ్వాలనుకున్నాడు మెసేజ్ అయినా? సభ్య సమాజంలో బ్రతకాలంటే కొద్దిగా ఆ విలువలు అనేవి ఉండాలి కదా. అలాంటి విలువలు లేని మనిషి రామ్ గోపాల్ వర్మ. ఆయనతో చిత్రాలు తీస్తాడు జగన్మోహన్ రెడ్డికి. వీళ్ళిద్దరు విలువలు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. బూత్ సినిమాలు తీసే వ్యక్తిని తీసుకొచ్చి రాజకీయ సినిమాలు తీసే తీపిచ్చాడంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న విలువలు అలాంటివి. ఇలాంటి బూత్ సినిమాలు తీసే రామ్ గోపాల్ వర్మను వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బ్యాన్ చేయాలి. ఆయన బయటికి తిరగనివ్వకూడదు. ఎందుకంటే ఏ అర్ధరూప ఉపయోగం లేదు ఆయన వల్ల. ఇప్పటికే మహిళా సంఘాలు అనేక సందర్భాల్లో ఈ చిత్రాలు తీయటాన్ని పూర్తిగా ఖండించాయి. ఏ రోజు మహిళల మాట అర్థం చేసుకున్నాడు, మహిళల మాట విన్నాడు, మహిళలు అంటే గౌరవం ఉన్నవాడు వింటాడు, ఈయనకి లేదు కదా. కాబట్టి nara lokesh దెబ్బ అయితే రామ్ గోపాల్ వర్మకు చాలా గట్టిగా తగిలింది. ఎట్టి పరిస్థితులు ఈ చిత్రాన్ని విడుదలను చేయనివ్వనని చెప్పి nara lokesh ఏదైతే ఛాలెంజ్ చేశాడో ఇప్పటికీ వరుసగా మూడు నాలుగు సార్లు కోర్టులలో గెలుచుకుంటూ వచ్చాడు. తాజాగా కూడా ఇది nara lokesh గెలిపే. అయితే తొమ్మిదో తారీఖున రివ్యూ తర్వాత కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చెప్పలేం. కానీ ఇప్పటికిప్పుడైతే చిత్రాన్ని విడుదల చేయలేరు. ఎన్నికలలోపు ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయకుండా అడ్డుకుంటామని చెప్పి nara lokesh ఇప్పటికే సవాల్ కూడా చేశాడు.